ప్రపంచం నిన్ను వదిలేస్తే ఒంటరితనం, నువ్వు ప్రపంచాన్ని వదిలేస్తే ఏకాంతం. లోన్లీనెస్కి ఎలోన్నెస్కి చాలా తేడా ఉంది. ఒంటరితనం ఎప్పుడూ ఫీల్ అవ్వద్దు. నీరసం వస్తుంది, ఏడుపు వస్తుంది, మన మీద మనకే నమ్మకం పోద్ది. లైఫ్లో ఒకటి రెండు సార్లు నేను ఇలాగే ఫీల్ అయ్యాను. దాని నుండి బయటికి రావడం తెలియకపోతే ఇంకా కురిగిపోతాం. ఎప్పుడైనా ఒంటరిగా ఫీల్ అయినప్పుడు మాత్రం ఒంటరిగా ఉండొద్దు. ఫ్రెండ్స్తో గడపండి, హెవీ సౌండ్తో మ్యూజిక్ వినండి, వర్కౌట్ చేయండి. ఇకపోతే ఎలోన్నెస్ is completely opposite. ఏకాంతం కోసం అందరినీ వదిలేసి ఎక్కడికో పోనక్కర్లా. నీకున్న relations, friends, love, hatred, religion అన్నీ పక్కన పెట్టి మీతో మీరు కూర్చోవాలి.